డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి మండల ప్రజా పరిషత్ ఏవోగా పనిచేస్తున్న ఫ్రాన్సిస్ బాబు గురువారం పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవీ విరమణ చేసిన ఫ్రాన్సిస్ బాబును ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కనిగిరి ఎంపీడీఓ ప్రభాకర్ శర్మ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగిగా ఫ్రాన్సిస్ బాబు నిక్కచ్చిగా పనిచేశారని ఎంపీడీఓ ప్రభాకర్ శర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంపీడీఓ మల్లికార్జున, పంచాయతీ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇది మధ్యలోనే కొంతమంది అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. కానీ మన సార్ ఈరోజు రిటైర్డ్ అయి వెళ్తుంటే చాలా బాధగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఉద్యోగ ఒత్తిళ్లలో రిటైర్డ్ అవ్వడం అనేది కూడా ఒక చాలా మానసికంగా ప్రశాంతంగా సంతోషంగా ఉండటానికి ఒక అవకాశం ఉంటుంది.